నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము మరియు ఎహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చను ఇస్రాయేలీలు తిరిగి పిహ ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలనని వారితో చెప్పుము దాని ఎదుటి సముద్రమున దిగవలను ఫరో ఇస్రాయేలీలను గూర్చి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసిన అనుకును అయితే నేను హృదయమును కఠినపరిచేదును అతడు వారిని తరుముగా నేను వలనను అతని సమస్త వలనను మహిమ తెచ్చుకొందును నేను ఎహోవానని ఐగుప్తియులందరూ తెలుసుకొందురనెను వారు అలాగు దిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తురాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధంగా త్రిప్పబడి మనమెందుకు ఎందుకు లాగు చేసి మన సేవలో నుండకుండా ఇస్రాయేలీలను ఎందుకు పోనిచ్చుతిమి అని చెప్పుకొనిరి అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకుని పోయెను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్త రథములనన్నిటినీ వాటిలో మీద అధిపతులను తోడుకొని పోయెను ఎహోవా ఐగుప్తురాజైన హృదయమును కఠినపరపగా అతడు ఇస్రాయేలీలను తరిమెను అట్లు ఇస్రాయేలీలు చేత బయలు వెళ్ళిచుండ్రి ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయోస్ ఎదుటనున్న పీహ హీరోతు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొండ్రి ఫరో సమీపించుతుండగా ఇస్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చిట చూచి మిక్కిలి భయపడి ఎహోవాకు మొరపెట్టిరి అంతట వారు మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తీయులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మొగటియే మేలని చెప్పిరి అందుకు మోషే భయపడుకుడి యహోవా మీకు నేడు కలగజేయ రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు యహోవా మీ పక్షమున యుద్దము చేయను మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను అంతలో యహోవా మోషేతో నీవేళ నాకు మొరపెట్టుతున్నావు సాగిపోవడి అని ఇస్రాయేలీలతో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము అప్పుడు ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవదురు ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయమును కఠినపరచుదును వారు వీరిని తరుముదురు నేను ఫరో వలనను అతని సమస్త సేనవలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యహోవానని ఐగుప్తియులు తెలుసుకుందిరను అప్పుడు ఇస్రాయేలీల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘస్థంభము వారి ఎదుటి నుండి పోయి వారి వెనుక నిలిచెను అది ఐగుప్తీయుల సేనకు ఇస్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘము కనుక వారికి చీకటి కలిగను కాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను కనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇస్రాయేలీలను సమీపింపలేదు మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా ఎహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే నుండెను ఐగుప్తీయులను గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరి అయితే వేకువ జామున యోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండ్రి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయేలీల ఎదుటి నుండి పారిపోదం రండి ఎహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి అంతలో ఎహోవా మోషేతో తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను మోసే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొర్లెను గనక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు యహోవా సముద్రము మధ్యను ఐగుప్తియులను నాశనము చేసెను నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు అయితే ఇస్రాయలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే నుండెను ఆ దినమున ఎహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించెను ఇస్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి ఎహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇస్రాయేలీలు చూచిరి గనుక ఆ ప్రజలు ఎహోవాకు భయపడి ఎహోవాయందును ఆయన సేవకుడైన మోషయందును నమ్మకముంచిరి